శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ఏర్పడినటువంటి ఛాలెంజెస్ని విజయవంతంగా పూర్తి చేసి ఆ సమస్యలన్నింటినీ అధిగమించి విజయపథంలో దూసుకెళ్తున్నటువంటి మీనరాశి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవయో సంవత్సరం మొదటి నెలలో జనవరిలో ఈ రాశి ఫలాలు, మాస ఫలాలు ఎలా ఉంటాయి అనేటువంటి దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మీనరాశి అనగానే పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మీనరాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ మీనరాశి వాళ్ళకి ప్రధాన గ్రహాలైనటువంటి రాహువు చతుర్థ స్థానమైనటువంటి మిథున రాశిలో, అలాగే గురుడు శని కేతువు దశమ స్థానమైనటువంటి ధనుసు రాశిలో గురుడు శని కేతువు సంచరిస్తున్నారు. అలాగే మిగిలిన గ్రహాలైనటువంటి రవిబుధ శుక్రులు వరుసగా ధనుసులో, మకరంలో, కుంభలో సంచరించడం అనేటువంటిది ఈ ప్రధానమైన ఫలితాలని ఈ మీనరాశి వాళ్ళకి నిర్దేశిస్తున్నాయి. ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై సంవత్సరం జనవరి నెలలో మీనరాశి వాళ్ళకి ఆర్థికాభివృద్ధి బాగుంటుంది. చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మంచి విజయపథంలో దూసుకువెళ్ళడం అనేటువంటిది మంచి ఆనందదాయకంగా చెప్పబడుతున్నటువంటి అంశం. అయితే ఈ మీనరాశి వాళ్ళకి ఆదాయానికి లోటుండదు, ఆదాయ వనరులు పెరుగుతాయి. కుటుంబ ఖర్చులు బాగా పెరిగినప్పటికీ కూడా దానికి తగినట్లుగా ఆదాయ వనరులు కూడా పెరగటం అనేటువంటిది మంచి పరిణామం కింద చెప్పబడుతోంది. అదేవిధంగా ఈ మీనరాశి వాళ్ళకి ప్రయాణాలు చేస్తారు ఈ జనవరి నెలలో. అలాగే వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటి వాటి కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి అనుకూలంగా ఉంది. విదేశీ యానాలు చేస్తారు, పుణ్యక్షేత్ర సందర్శనలు చేస్తారు. కుటుంబంతో, కుటుంబ సభ్యులతో, అలాగే బంధుమిత్రులతో, స్నేహితులతో విందు వినోద కాలక్షేపాలు చేస్తారు. అలాగే వాళ్ళ వాళ్ళతో గడపటం వలన మంచి మానసికమైనటువంటి ఉల్లాసాన్ని కూడా ఈ జనవరి నెలలో పొందగలుగుతారు. ఈ మీనరాశి వాళ్ళకి ప్రతి విషయంలోనూ వీళ్ళ యొక్క ఆధిక్యత, ఆధిపత్యం అనేటువంటిది రుజువు అవుతుంది. ఈ మీనరాశి వాళ్ళ యొక్క ఆధిపత్యం గుర్తించేటువంటి రోజులు వచ్చినాయి అనేటువంటి దిశగా ఈ జనవరి నెల గ్రహస్థితి జరుగుతోంది. అయితే ఈ మీనరాశి వాళ్ళకి చెప్పదగినటువంటి ముఖ్యమైన సూచన ఏంటంటే, చిన్న చిన్న విషయాలని అలాగే ముఖ్యమైన విషయాలని ఓవర్లుక్ చేయటం అంటే వాటిని పట్టించుకోకపోవటం వలన పెద్ద ఫలితాలను పొందవలసి వస్తుంది. మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే చిన్న చిన్న నిర్లక్ష్యాల రీత్యా, చిన్న చిన్న తప్పిదాల రీత్యా, ఆ పర్వాలేదులే ఈ చిన్న విషయమేగా దీన్ని వదిలిపెట్టేద్దాం అనుకున్నటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో అవి పెద్దవయ్యి కొద్దిగా ఆర్థికంగా కానీ మానసికంగా కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి గోచరిస్తుంది. కనుక ఎటువంటి విషయంలోనూ ఎటువంటి పరిస్థితుల్లోనూ మీరు నిర్లక్ష్యంగా ఉండకుండా ఉండడం అనేటువంటిది ఈ మీనరాశి వాళ్ళకి మాసంలో చెప్పదగినటువంటి ముఖ్యమైన సూచన. ఇక ఈ మీనరాశి వాళ్ళకి మంచి మహోన్నతమైనటువంటి ఆశయ సాధనతో ఈ సంవత్సరాన్ని ప్రారంభం చేస్తారు. ఈ మహోన్నతమైన ఆశయ సాధనలో కఠినమైనటువంటి క్రమశిక్షణతో కూడినటువంటి నియమాలతో కూడినటువంటి జీవితాన్ని గడపడం అనేటువంటిది ఈ మీనరాశి వాళ్ళకి ఈ మాసంలో మొదలవుతుంది. అందువలన వీళ్ళ యొక్క ఆశయ సాధన, వీళ్ళ మనస్తత్వం, వీళ్ళ మనసు యొక్క లోతు తెలుసుకొని కుటుంబ సభ్యులు కానీ, బంధుమిత్రులు కానీ, స్నేహితులు కానీ కొద్దిగా వీళ్ళని తక్కువ చూపు చూడటం అనేటువంటిది కొంచెం బాధాకరమైనటువంటి పరిణామంగా గోచరిస్తోంది. అయినప్పటికీ ఈ మీనరాశి వాళ్ళు వేటికి తలంచకుండా చక్కగా వాళ్ళ యొక్క ఆశయ సాధన కోసం కఠినమైన పరిశ్రమతో ముందుకు దూసుకువెళ్ళటం అనేటువంటిది జరుగుతుంది. ఇక ఈ మీనరాశి వాళ్ళకి జనవరి నెలలో వీళ్ళ నీతి నిజాయితీలకి గుర్తింపు లభిస్తుంది. శ్రమకు తగినటువంటి ఫలితాలు కూడా లభిస్తాయి. ఈ వృత్తి ఉద్యోగ వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు ఎవరు ఏ వృత్తిలో ఉన్నా, అంటే డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు, అలాగే చేతి పని వాళ్ళు, చిన్న చిన్న పనులు చేసేటువంటి వాళ్ళ దగ్గర నుంచి పెద్ద పెద్ద కాంట్రాక్టర్స్ దాకా అందరికీ కూడా ఆదాయ వనరులు మెరుగుపడతాయి. నూతన ఆదాయ మార్గాలని అన్వేషించుకోగలుగుతారు. కొత్తగా వీళ్ళ యొక్క వృత్తుల్ని కొత్త పంధాలో నడిపించేటువంటి పరిస్థితి కూడా ఈ మాసంలో గోచరిస్తుంది. వ్యాపారస్తులకి గతంలో చేసినటువంటి రుణాలను తీర్చగలుగుతారు. అలాగే ఈ ఆదాయ వనరుల్ని పెంచుకోవడం, ఆర్థికంగా అభివృద్ధి సాధించడం అనేటువంటిది మంచి శుభపరిణామంగా ఈ జనవరి నెలలో గోచరిస్తోంది. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఈ మీనరాశి వాళ్ళు ఉంటారో, అలాగే చిన్న చిన్న పనులు స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళు మీనరాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళ ఉద్యోగానికి, వాళ్ళ వృత్తికి, వాళ్ళ పనికి ఏమాత్రం సంబంధం లేనటువంటి పనులు చేస్తూ కొంతకాలాన్ని వృధా చేయడం అనేటువంటిది జరుగుతుంది. దానివలన వీళ్ళకి సమయం చాలా వేస్ట్ అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. కనుక మీనరాశి వాళ్ళందరూ కూడా ఏమాత్రం ప్రయోజనం లేని అనవసరమైనటువంటి ఆ పనుల్ని మీద వేసుకుని వాళ్ళు సమయాన్ని వృధా పుచ్చుకోకుండా ఉండడం అనేటువంటిది ఈ మీనరాశి వాళ్ళకి మరల మరల చెబుతున్నటువంటి ముఖ్యమైన సూచన. అంటే ఎవరిదో పని వీళ్ళు నెత్తిన వేసుకుని చేయటం అనేటువంటిది అంత అనవసరమైన ప్రక్రియ. దానివలన వాళ్ళ నుంచి మెప్పు రాకపోగా ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. కనుక మీ మీ స్వంత స్వప్రయోజనాలతో కూడినటువంటి జీవితాన్ని గడపటం, అలాగే మీ సొంత పనులు, సొంత వృత్తులు, సొంత ఉద్యోగం మాత్రమే చేసుకోవటం అనేటువంటిది ఈ మీనరాశి వాళ్ళకి ప్రత్యేకంగా చెప్తున్నటువంటి ముఖ్యమైన సూచన. ఇకపోతే ఈ మీనరాశిలో ఎవరైతే ఉంటారో, ఎవరైతే విదేశీయాన ప్రయత్నాలు చేస్తుంటారో వాళ్ళందరికీ కూడా ఈ మాసం మంచి అనుకూలమైనటువంటి ఫలితాలని చూపిస్తోంది. అలాగే ఎవరైతే ఎంత ప్రయత్నం చేసినా మార్పు చెందని, మార్పు రాని మనుషులను ఎవరైతే ఉంటారో వాళ్ళని మార్చాలనేటువంటి ప్రయత్నంలో భాగంగా ఎక్కువ సమయాన్ని వృధా చేసుకోవద్దు. ఇది మరొక ముఖ్యమైన సూచనగా ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో మీనరాశి వాళ్ళకి చెప్పబడుతున్నటువంటి విషయం. ఇక ఈ మీనరాశి వాళ్ళకి జీవిత భాగస్వామితో అవగాహన పెరుగుతుంది. జీవిత భాగస్వామితో చక్కటి అనుబంధాన్ని కలిగి ఉంటారు. అలాగే ఈ జీవిత భాగస్వామికి సంబంధించినటువంటి వాళ్ళ తరఫు బంధువులు ఎవరైతే ఉంటారో వాళ్ళు సరైన సమయానికి చక్కటి సహకారాన్ని అందిస్తారు, అన్ని పనుల్లోనూ చేయూతనిస్తారు. అలాగే మీనరాశి వాళ్ళకి శుభకార్యాల నిమిత్తం ఖర్చులు జరిగేటువంటి సూచనలు గోచరిస్తున్నాయి. అంటే వీళ్ళ ఇళ్లలో పెళ్ళిళ్ళు కానీ, పిక్నిక్స్ కానీ, ఫంక్షన్స్ కానీ జరిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. డబ్బు ఖర్చు అయినప్పటికీ కూడా శుభకార్యాల నిమిత్తం, దైవ కార్యాల నిమిత్తం, పుణ్యకార్యాల నిమిత్తం ఖర్చు చేయడం అనేటువంటిది మంచి ఆనందదాయకమైన విషయంగా ఈ మీనరాశి వాళ్ళకి గోచరిస్తుంది. అంటే ఈ భార్య తరఫు బంధువులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ శుభకార్యాల సమయంలో వాళ్ళ యొక్క పూర్తి సహకారాన్ని అందించడం అనేటువంటిది ఈ మీనరాశి వాళ్ళకి అత్యంత ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి అంశంగా గోచరిస్తోంది. ఇక ఈ మీనరాశి వాళ్ళకి అనుకూలమైన తేదీలుగా ఈ జనవరి నెలలో మూడు, ఆరు, ఏడు, పన్నెండు, పదిహేను, పదహారు, ఇరవై ఒకటి, ఇరవై నాలుగు, ఇరవై ఐదు అని చెప్పబడుతోంది. వ్యతిరేకమైన తేదీలుగా నాలుగు, ఎనిమిది, ఇరవై రెండు, ఇరవై ఆరు, ముప్పై ఒకటి అని చెప్పబడుతోంది. అలాగే అనుకూలమైన అదృష్ట వారాలుగా సోమవారం, గురువారం, శుక్రవారం చెప్పబడుతున్నాయి. అలాగే అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగులుగా గోల్డ్ కలరు అంటే బంగారపు రంగు, స్ఫటికపు రంగు, హనీ కలర్ తేనె రంగు చెప్పబడుతున్నాయి. నేను చెప్పినటువంటి ఈ అదృష్ట వర్ణాలని మీ మీ గ్యాడ్జెట్స్కి కానీ, గృహాలకు కానీ, వాహనాలకు కానీ వాడుతూ, అలాగే అదృష్టాన్ని ఇచ్చేటువంటి అంకెలైనటువంటి మూడు, ఆరు, ఏడు టోటల్ వచ్చేటట్టుగా మీ వాహనాలకి ఉండేటట్లుగా చూసుకోగలిగితే వాటి మీద ఏవైనా సరే పనులకు వెళ్ళినప్పుడు మంచి విజయపథంలో వెళ్ళగలుగుతారు, చక్కగా పూర్తి చేసుకోగలుగుతారు. వాటి మీద ఏ కార్యక్రమాల నిమిత్తం అయితే వెళ్తారో అవన్నీ విజయవంతం అవుతాయి. ఆర్థికంగా కూడా అభివృద్ధిని సాధించగలుగుతారు. ఇక ఈ మీనరాశి వాళ్ళకి ముఖ్యంగా వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జాతకరీత్యా కొద్దిపాటి ఇబ్బందులు కనుక ఉండేటట్లయితే నేను చెప్పేటువంటి రెమెడీస్ని కనుక పాటించగలిగితే పూర్తిగా ఆ సమస్యల నుంచి కూడా బయటపడేటువంటి పరిస్థితి ఉంటుంది. వాటిలో మొదటగా ఈ మీనరాశి వాళ్ళందరూ కూడా మీకు కుదిరిన గురువారం రోజున బ్రాహ్మణ ఆశీర్వచనం తీసుకోవాలి. అంటే మీ దగ్గరలో ఎవరైనా సరే శివాలయంలో బ్రాహ్మణులు కనుక ఉండేటట్లయితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆశీర్వచనం పొందగలిగితే జీవితంలో ఉండేటువంటి ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. రెండవది, ప్రతి గురువారం గురు సాంప్రదాయానికి సంబంధించి ఒక గురువు గారి యొక్క సేవ చేయటం. అంటే రాఘవేంద్ర స్వామి, దత్తాత్రేయ స్వామి, సాయిబాబా గారు, మెహర్ బాబా గారు, ఇలా సద్గురువుల యొక్క ఆశీర్వచనం పొందటం, అలాగే వాళ్ళ దేవాలయానికి మీకు చేతనైనంత ధన సహాయం చేయటం కానీ, ధన సహాయం చేయలేని పక్షంలో వీలైనంత సేవ చేయటం కానీ, ఈ సేవ చేయటానికి డబ్బుతో పనిలేదు. ఈ సేవ చేయగలిగితే ఈ గురువు యొక్క ఆశీర్వచనాన్ని గనక ఈ మీనరాశి వాళ్ళు పొందగలిగితే దైవానుగ్రహం వలన పిడుగుల్లోగా వచ్చేటువంటి సమస్యల నుంచి చాలా తేలిగ్గా తప్పించుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. ఒక మీనరాశి వాళ్ళకి చెప్పదగినటువంటి గొప్ప విశేషం ఏంటంటే, సహజంగానే మీనరాశి వాళ్ళకి దైవానుగ్రహం ఉంటుంది. బంధుమిత్రులు, సోదర సోదరీమణులు, అలాగే ఎవరైతే స్నేహితులు వీళ్ళ దగ్గర సహాయం పొంది వీళ్ళని ఎవరైతే ఇబ్బందులు పాలు చేస్తారో, ఎవరైతే మోసం చేస్తారో వాళ్ళ రీత్యా ఎన్నో ఇబ్బందులు పడినటువంటి మీనరాశి వాళ్ళు, అంటే గతంలో ఇబ్బందులన్నీ పడినటువంటి ఈ మీనరాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో కేవలం దైవానుగ్రహం వలన తలవని తలంపుగా ఈ సమస్యల నుంచి బయటపడి చక్కటి జీవితాన్ని కొనసాగించగలుగుతారు. అలాగే ఈ దైవానుగ్రహంతో పాటుగా ఒక సద్గురువు యొక్క అనుగ్రహాన్ని సంపాదించగలిగితే ఈ మీనరాశి వాళ్ళకి జీవితం మొత్తం ఏ రకమైనటువంటి సమస్య లేకుండా గడిచిపోయే పరిస్థితి స్పష్టంగా ఉంటుంది. అలాగే ఈ మీనరాశి వాళ్ళకి ముఖ్యంగా ఒక సద్గురు అనుగ్రహం ఉండేటట్లయితే జాతకంలో వచ్చేటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. మీనరాశి వాళ్ళు మీకు చేతనైనంత వరకు గతంలో నేను చెప్పినట్లుగా శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించాలి. అది మందపల్లిలో కానీ శనిసింగనాపూర్లో కానీ చేయించవచ్చు. అంత దూరం ప్రయాణం చేయలేని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మీ దగ్గరలో ఉన్న నవగ్రహాలయంలో శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించడం వలన ఈ దశమ స్థానంలో ఉన్న శని సంచారం వలన కలిగేటువంటి వృత్తి సంబంధమైనటువంటి ఆటంకాలు ఏవైతే ఉంటాయో వాటి నుంచి చక్కగా అధిగమించగలుగుతారు. వృత్తి సంబంధమైన ఆటంకాలంటే ఎవరు ఏ వృత్తి చేపడతారో అంటే డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు, చేతి పని వాళ్ళు, కాంట్రాక్టర్స్, బిల్డర్స్ ఎవరైనా సరే, అక్కడి నుంచి చిన్న స్థాయి పని వాళ్ళ వరకు ఎవరైనా సరే వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో ఏర్పడేటువంటి ఆటంకాలను అధిగమించడానికి ఈ శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. అలాగే ఈ సినీ టీవీ రంగ కళాకారులు కానీ, రాజకీయ రంగ కళాకారులు కానీ ఈ జనాగ్రహ జనాకర్షణ తగ్గినప్పుడు, అలాగే ప్రజాకర్షణ జరిగినప్పుడు తగ్గినప్పుడు ఈ శనీశ్వరుడికి కనుక తైలాభిషేకం చేయించుకుంటే చక్కగా ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక చివరిగా మీనరాశి వాళ్ళకి చెప్పదగ్గ పరిహారం ఏంటంటే, మంగళవారం కానీ శనివారం కానీ మీ దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి గుళ్ళో ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో పూజ చేయించటం, అలాగే ఆంజనేయ స్వామి వారికి సింధూరాన్ని పూయించటం, ఆ సింధూరాన్ని నుదుటిన ధరించటం వలన అన్ని రకాల దోషాలు తొలగిపోయి ఈ జనవరి నెలలో మంచి ఉన్నతమైనటువంటి స్థితికి ఈ మీనరాశి వాళ్ళు చేరతారు. ఇక చివరగా చెప్పదగిన మరొక చిన్న రెమెడీ ఏమిటంటే, ఈ సంతాన పురోభివృద్ధి కోరేవాళ్ళు కానీ, సంతానాన్ని కోరుకునేటువంటి వాళ్ళు కానీ ఎవరైతే మీనరాశి వాళ్ళు ఉంటారో వీళ్ళందరూ కూడా గురువు యొక్క అనుగ్రహం కోసం ఒక ఎల్లో కలర్ కర్చీఫ్ని మీ దగ్గర ఉంచుకోవడం, లేదంటే మీ దగ్గరలో ఉన్న రావి చెట్టుకి ఓం నమో నారాయణాయ అనేటువంటి మంత్రం చదువుతూ పదకొండు సార్లు ప్రదక్షిణం చేయటం, లేదా రావి చెట్టుకి నీరు పోయటం వంటి రెమెడీస్ని కనుక పాటించగలిగితే సంతానం అంటే మీనరాశి వాళ్ళ యొక్క సంతానం మంచి పురోభివృద్ధికి చే చేరుకుంటుంది. వాళ్ళు మంచి స్థితిలో సెటిల్ అవ్వటం కూడా జరుగుతుంది. వాళ్ళ వాళ్ళ జాతక స్థితిలో అంటే సంతానం యొక్క జాతక స్థితిలో ఏవైనా దోషాలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళ తరఫున వీళ్ళు తల్లిదండ్రులుగా కనుక చేయగలిగితే ఖచ్చితంగా వాళ్ళకి కూడా ఈ ఇబ్బందులు తొలగిపోయేటువంటి పరిస్థితి స్పష్టంగా ఉంటుంది. కనుక నేను చెప్పిన పరిహారాలన్నింటినీ చూసుకుని మీకు ఎంతవరకు చేయగలిగితే అంతవరకు చేసి మంచి ఆయురారోగ్య ఐశ్వర్యాల్ని, అష్టైశ్వర్యాల్ని, భోగభాగ్యాల్ని పొందాలని, చక్కటి రాజయోగాన్ని, పదవిని, మంచి యోగాన్ని పొందుతారని పొందాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.